హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో మిక్సీలో రుబ్బుకున్న పిండితోనే ఉల్లిగారెల్ని చాలా సింపుల్గా, టేస్టీగా, పైన క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా దూదుల్లో వచ్చే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చకుండా, అలానే మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లిగారెలు కూడాను చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఫస్ట్ టైం చేసినా కూడాను ఈజీగా చేసి పెట్టేయచ్చు. దీనికోసం ముందు రోజు నైటే ఒక గ్లాస్ వరకు మినప గుళ్ళుని తీసుకోండి. ఇలా గారెల్ని చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడాను తొక్క పప్పును కాకుండా ఇలా మినపగుళ్ళని తీసుకుంటే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ గారెలు అనేవి ఆయిల్ అస్సలు పీల్చవు. వీటిని రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని మినపగుళ్ళు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఓవర్ నైట్ విడిచిపెట్టేయండి. ఒకవేళ ఇంత టైం లేదు అనుకుంటే మీరు వడలు చేసుకునే ఒక 4 అవర్స్ ముందైనా ఇలా పప్పును నానబెట్టుకోవచ్చు. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ బియ్యాన్ని కూడా శుభ్రంగా రెండుసార్లు కడిగేసి బియ్యం మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పప్పు అనేది ఓవర్ నైట్ చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు వాటర్ మొత్తం కూడా స్ట్రెయిన్ అవుట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఈ మినపరుబ్బుని రుబ్బుకోవడానికి మిక్సీ జార్ అనేది చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. ఒకవేళ పెద్ద మిక్సీ జార్ అయితే పప్పు అనేది సగం వరకు వేసుకుంటాం కదా, మెత్తగా బ్లెండ్ అయ్యేసరికి పిండి అనేది వేడి వల్ల గట్టిపడిపోతుంది. అలా కాకుండా ఇలా చిన్న మిక్సీ జార్లో అయితే పప్పు అనేది చాలా తొందరగా మెత్తబడిపోతుంది. అలానే కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి మిక్సీ జార్లో ముందుగా. ఇక్కడ నేను ఒక 4 పచ్చిమిర్చిని, ఒక ఇంచు అల్లం ముక్కను వేసుకొని కాస్త బరకగా బ్లెండ్ చేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే రుబ్బు మొత్తం కూడా అయిపోయాక అందులోకి ముక్కలుగా కట్ చేసుకుని కూడా పచ్చిమిర్చిని, అల్లంని వేసుకోవచ్చు. బట్ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక ఇలా పచ్చిమిర్చిని వీలైనంత వరకు బ్లెండ్ చేసి పెట్టుకోండి. అలానే ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోకి కొద్దిగా పప్పుని, అలానే కొద్దిగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. ఇలా బియ్యంని వేసేసుకున్నాక ఇందులోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకోండి. ఇలా ఉప్పు అనేది ఇప్పుడే బ్లెండ్ చేసేసుకుంటే పిండిలోకి ఈవెన్గా మిక్స్ అవుతుంది ఉప్పు కూడాను. ఇలా పప్పు మొత్తంగా వేసేసుకొని ఉప్పు వేసేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ వాటర్ని కూడా వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకునేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. అలా పట్టుకోవడం వల్ల పిండి అనేది గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఒకవేళ ఆపకుండా కనుక మిక్సీ పట్టుకుని ఉంటే మనం వేసుకునే వడలు అనేవి కాస్త గట్టిగా వస్తాయన్నమాట. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న రుబ్బును మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఫస్ట్ కాస్త పల్చగా వస్తుందండి రుబ్బు అనేది. తర్వాత మాత్రం మనం ఉప్పు యాడ్ చేసుకున్నాం కాబట్టి ఫస్ట్ కొద్దిగా పల్చగా వస్తుంది. తర్వాత రుబ్బులో ఒక 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా, అలానే పిండి అనేది జారుగా కాకుండా టైట్ కన్సిస్టెన్సీ ఉండేటట్టు మిక్సీ పట్టుకోండి. ఇలా పిండిని మొత్తంగా ఒక బౌల్లోకి తీసేసుకొని అడుగు నుంచి బాగా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక విస్కర్ తీసుకొని ఈవెన్గా పిండిని ఒకే మోడ్లో 4-5 నిమిషాలు ఆపకుండా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకోవడం వల్ల ఎయిర్ గ్యాప్స్ అనేవి చక్కగా ఫామ్ అయ్యి మనం వడని ఏ షేప్లో వేసుకున్నా చాలా చక్కగా రౌండ్ షేప్లోకి వస్తుందన్నమాట.
అదే పిండిని ఎలా పడితే అలా కలిపేస్తే కనుక వడ అనేది కాస్త గట్టిగా వచ్చేస్తుంది. ఈ చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ కనుక చేసుకుంటే మనం గ్రైండర్లో వేసి రుబ్బుకున్న పిండిలానే చాలా టేస్టీగా స్పంజీ స్పంజీగా వడలు అనేవి వస్తాయన్నమాట. ఇలా మొత్తంగా విస్కర్తో ఒక 4-5 నిమిషాలు ఒకే మోడ్లో కలుపుకోండి. ఇలా పిండిని కలుపుకున్నాక పిండి అనేది చాలా ఫ్లఫీగా తయారవుతుంది, ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకున్నట్టంటే. అలానే ఇందులోకి సన్నంగా కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయలను కూడా వేసుకోండి. ఉల్లిపాయలు మాత్రం వీలైనంత వరకు చాలా సన్నంగా కట్ చేసుకోండి. అలానే కొద్దిగా కరివేపాకును కూడాను సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఈ మూడింటిని కూడాను పిండిలో వేసేసుకొని వీలైనంత వరకు నెమ్మదిగా కలుపుకోండి. పిండిని మొత్తంగా టైట్గా ఇలా విసురుకుంటూ కలిపితే కనుక వడలు పర్ఫెక్ట్గా రావు. ఇలా చక్కగా నెమ్మదిగా అడుగు నుంచి కూడా బాగా కలుపుకొని పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టుంటే కనుక మనం ఈ వడల ప్రిపరేషన్లో ఎక్కడా కూడాను వంట సోడా అనేది వేసుకోవట్లేదు. But end of the recipe ఒకసారి వడల్ని చూడండి, చాలా క్రిస్పీగా లోపల స్పంజీ స్పంజీగా సాఫ్ట్గా వస్తాయి. పిండిని చక్కగా కలుపుకుంటే వడలు అనేవి చాలా నీట్గా వస్తాయండి. ఇప్పుడు చేతికి కాస్త తడిని పెట్టుకొని వడల్లా చిన్న చిన్న ఉండలుగా ఇలా తీసుకొని చేతిలోనే వీలైనంత వరకు రౌండ్గా ఇలా చుట్టుకోండి. అలానే మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్లేమ్ అనేది. అలానే ఇలా నెమ్మదిగా వడలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా విడిచిపెట్టండి. ఫస్ట్ టైం చేసినా కూడాను చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాకుంటే నెమ్మదిగా వడలను విడిచిపెట్టుకోండి ఆయిల్లో వేసేటప్పుడు. ఇలా ప్యాన్కి సరిపడా వడల్ని వేసేసుకొని వెంటనే టర్న్ చేయకుండా ఒక 2 నిమిషాలు విడిచిపెట్టేయండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, సరిపోతుంది. రెండో వైపు టర్న్ చేశాక ఫ్లేమ్ అనేది హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. వడలన్నింటినీ ఇలా వేసేసుకున్నాక వెంటనే టర్న్ చేయొద్దండి. 2 నిమిషాలు బాగా వేగాక రెండో వైపు టర్న్ చేసుకోండి. ఇలా ఒకవైపు వేగేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. రెండో వైపు టర్న్ చేశాక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోండి. ఈ వడల్ని కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడే వడలు అనేవి చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇదే విధంగా వడలన్నింటినీ కూడాను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసి వేరేగా ఒక బాక్స్లో వేసుకోండి. ఎప్పుడైనా వడల్ని చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుందంటే దానికి కారణం రుబ్బు అనేది పల్చగా చేసుకోవడం వల్లే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. లేదు అంటే వంట సోడాని ఎక్కువగా వేసుకున్నా కూడాను ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది.
ఇలా వడల్ని చేసుకుంటున్నాము అనుకుంటే తొక్కపప్పును మాత్రం వాడొద్దండి. తొక్కపప్పును వాడితే కనుక ఆయిల్ చాలా బాగా పీలుస్తుంది. ఇలా మినపగుళ్ళనే వాడుకోండి. తొక్కపప్పుని కేవలం ఇడ్లీలకి, దోశలకి మాత్రమే యూజ్ చేయండి. ఇంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అండ్ క్రిస్పీ అయిన ఆనియన్ వడ రెడీ. ఇంట్లో ఎప్పుడైనా అడావుడిగా టిఫిన్ని ప్రిపేర్ చేయాలి అనుకుంటే గ్రైండర్తో పని లేకుండా మిక్సీలో రుబ్బిన పిండితోనే ఇలా సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉండే విధంగా వడల్ని చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ వీటితో పాటు గట్టి చట్నీ లేదంటే చికెన్తో సర్వ్ చేసుకున్నా కూడాను ఉల్లి వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.